నమస్తే, ఎంఆర్ కేబుల్ టీవీకి స్వాగతం. ముందుగా బులెటిన్ల హెడ్లైన్స్. నంద్యాల విశ్వనగర్ అభివృద్ధికి ఆమడ దూరం, కనీస వసతులు కరువు, లోపిస్తున్న పారిశుద్ధ్యం, పట్టించుకోని పాలకులు అధికారులు. నంద్యాల కమిషనర్ కక్ష సాధింపు, మున్సిపల్ అసిస్టెంట్ కమిషనర్ మాచర్లకు బదిలీ, ఆవేదన వ్యక్తం చేసిన వెంకటదాస్. బీటెక్ విద్యార్థిని అనుమానాస్పద మృతి, ఆర్జీఎం కళాశాలలో ఘటన, పోలీసులకు ఫిర్యాదు చేసిన తల్లి, విచారిస్తున్న పోలీసులు. నాటుసారా స్థావరాలపై విస్తృత దాడులు చేసిన స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో ఎస్ఈబీ అధికారులు. నాన్న గెలుపు కోసం మహానిశలు కృషి చేస్తున్న ఎన్ఎండి ఫిరోజ్, టీడీపీ పార్టీ గెలుపు కృషి చేద్దాం, మన సమస్యలు పరిష్కరించుకుందాం. కుల గణన సర్వే పకడ్బందీగా చేపట్టాలని వార్డులో పరిశీలించిన కమిషనర్ వెంకటదాసు. నంద్యాల ఆర్డీఓ పార్టీ నూతన కార్యవర్గ సమావేశం, విద్యార్థులకు చెక్కులు, వికలాంగులకు ట్రైసైకిల్ పంపిణీ. నంద్యాల జిల్లా వైఎస్ఆర్ సెంటినరీ హాల్లో జగనన్నకు చెబుదాం స్పందన కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు జిల్లా కలెక్టర్ వెల్లడి. నంద్యాల స్థానిక విశ్వనగర్లో డ్రైనేజీ కాలువలలో డ్రైనేజీ నీరు రోడ్ల మీద ప్రవహిస్తున్న కౌన్సిలర్ గాని మున్సిపల్ అధికారులు గాని పట్టించుకోకపోవడంతో ప్రజలు అవస్థలు పడుతున్నారు. గడిచిన నెలల నుండి మున్సిపల్ సిబ్బంది కాలువలు తీయకపోవడంతో దుర్వాసన దోమల బెడద ఎక్కువైందని, రాత్రైతే చాలు దోమలతో అల్లాడిపోతున్నామని, కనీసం ఫాగింగ్ కూడా చేయడం లేదని, విశ్వనగర్ని పట్టించుకునే నాదుడే కరువయ్యారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రాత్రిపూట వీధుల్లో యువకులు కేకలు వేస్తూ రోడ్లపైన బర్త్డేలు జరుపుకుంటూ బీభత్సం సృష్టిస్తున్నారని, పోలీస్ సిబ్బంది కూడా కాలనీలో తిరగడం లేదని, ఒక్క దిక్కు డ్రైనేజీ దోమలతో ఇబ్బందులు, మరొక దిక్కు యువకులతో బయటకు రావాలంటే భయపడాల్సిన పరిస్థితి నెలకొందని, పోలీసులకు చెబితే ఆ యువకులు మా ఇంటి మీదకి గొడవకు వస్తారేమో అని భయంతో చెప్పలేకపోతున్నామని మీడియా ద్వారా అధికారులు స్పందిస్తారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా వార్డు కౌన్సిలర్ స్పందించి ప్రజలు డ్రైనేజీ దోమలతో ఇబ్బంది పడుతున్నా వాటిని వెంటనే పరిష్కరించాలని కోరారు.
కొంచెం
దోమలు ఉన్నాయి, కాలువ సక్రంగా పోలే, అది చూస్తున్నారు కదా మీరు కూడా. కుక్కలు అయితే వీధిలో బాగా తిరుగుతున్నాయి రాత్రులు ఎక్కువగా. రాలే.
మీ కౌన్సిలర్ ఎప్పుడైనా
మా కౌన్సిలరా రా, ఆయనే సుబ్రాయుడు.
ఆయన కౌన్సిలర్.
దోమలు అయితే అది రాలే, పొగ పొగ బండి అసలు రాలే. వాసన ఎక్కువగా దోమలు ఇంటికి ఇక్కడనే దగ్గరే మాకు ఇల్లు కూడా పక్కనే కాబట్టి ఎక్కువగా వాసన.
గత ప్రభుత్వంలో మాత్రము ఒక్క సైడు డ్రైనేజీకి వ్యవస్థకు కోసం కాలువలు తీశారు. అది ఇంకో రెండో సైడ్ తీస్తామన్నారు, తీవ తీవ తీవకపోక ఇప్పుడు మళ్ళీ రెండో ప్రభుత్వం రావడంతో వాళ్ళు కూడా చేస్తాం చేస్తామని రెండు గడిపోయి అంటున్నారు, కానీ ఏమీ చేయట్లేదు. అవతల పక్క కూడా మురుగు కాలువలు ఇవి కూడా కూడా డ్రైనేజ్ వ్యవస్థ సక్రమంగా లేదు, ఎంత చేసినా లేదు, పోట పోవట్లేదు. దోమలు అయితే విపరీతంగా ఉన్నాయి, కుక్కల బెడద చాలా ఉంది. అందులో ఇంకోటి కూడా ఏమంటే ఇక్కడ విశ్వనగర్లో చాలామంది చాలామంది నైట్ అయితే ఇక్కడ స్థానిక పిల్లలే చాలా తీవ్రమైన అరాచక శక్తులాగా అల్లరి చేయటము చేయటం తల్లిదండ్రులు కూడా ప్రోత్సహించకపోవడము, రాత్రులు పోలీసులు కూడా అక్కడక్కడ తిరిగితే చాలా మంచిది. కొంతవరకు చాలా మటుకు ఈ దోమల బెడదల కన్నా పిల్లల యొక్క బెడదనే చాలా ఎక్కువగా ఉంది. దోమలది అయితే కనీసం మందు కొడితే పోతుంది, కానీ ఈ పిల్లల భవిష్యత్తుతో చాలా రోజు గొడవలే. అది ఎవరు చెప్పుకుంటారు కానీ చాలా మటుకు ఇక్కడ తాగి తందనాడడం, కొట్టుకోవడం, చేయడం అల్లర్లు అయితే చాలా ఉన్నాయి. బర్త్డే కేకులు అంటూ రోడ్డు మీద నడి రోడ్డు మీద చేస్తూ ఉంటూ స్థానికులు కూడా చూస్తూ కూడా దాన్ని ఒక ఏం పట్టించుకోకుండా, ఎందుకంటే అది కూడా పట్టించుకోవడం అంటే తల్లి తల్లిదండ్రులే దానికి ముందస్తుగా ఉన్నారు. ఇంకా పోలీసులు ఏం ఏ విధంగా చేస్తారో తెలియదు. వాళ్ళ కోసం పోయి ఏమైనా కంప్లైంట్ చేస్తామంటే మళ్ళీ తిరిగి రాత్రులు పోతే మళ్ళీ మా మీద దాడి చేస్తారేమో, అదొక దాంతో మేము చాలా ఇబ్బందిగా ఉన్నాం. ముందు ఇక్కడ డ్రైనేజ్ వ్యవస్థ సక్రమంగా లేదు. తర్వాత ఇక్కడ రాత్రులు మాత్రం చాలా మటుకు పిల్లల బెడద చాలా ఉంది, అరాచకంగా చాలా ప్రేరేపితంగా ఉన్నారు. అదొక్కటి దయచేసి పోలీసులు గమనించి ఈ తల్లిదండ్రులకు కౌన్సిలింగ్ ఇస్తే చాలా మంచిదని నా.
నంద్యాల మున్సిపాలిటీ అసిస్టెంట్ కమిషనర్ గా వెంకటదాసు రెండు సంవత్సరాల నుండి పనిచేస్తున్నారు. అయితే గత కొన్ని నెలలుగా నెలల క్రితం కమిషనర్ రవిచంద్రారెడ్డి అసిస్టెంట్ కమిషనర్ పై అనేక విధాలుగా ఒత్తిడి చేస్తూ మున్సిపల్ నుండి బదిలీ చేయాలని అనేక విధాలుగా ప్రయత్నం చేశారు. కానీ ఎంత ఒత్తిడి చేసినా అసిస్టెంట్ కమిషనర్ మాత్రం తన పని తాను చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాడు. ప్రభుత్వ ప్రోగ్రాంలు కూడా ప్రోటోకాల్ ప్రకారం స్టేజ్ మీద లేకుండా కిందనే కూర్చోబెట్టడం మనకు విస్తవమే అయినా కూడా వీటన్నింటినీ పట్టించుకోకుండా అసిస్టెంట్ కమిషనర్ విధులు నిర్వర్తిస్తున్నారు. నంద్యాల జిల్లాలో ఎక్కడా కూడా బదిలీలు జరగలేదు. కానీ కమిషనర్ బదిలీ చేయాలనే ఉద్దేశంతో మూడు రోజుల క్రితం ఎలక్షన్ అధికారులకు సిఫారసు చేశారు. ఇరవై ఆరు తేదీన అసిస్టెంట్ కమిషనర్ బదిలీ చేస్తున్నట్లు జీవో జారీ చేశారు. వెంటనే నంద్యాల మున్సిపాలిటీ నుంచి వెళ్లిపోవాలని ఒత్తిళ్లు చేస్తున్నారు. ప్రభుత్వం కులగణన సర్వే ప్రతి వార్డులో జరుగుతున్నాయి. అయితే ఉదయం ఇరవై నాలుగవ వార్డులో అసిస్టెంట్ కమిషనర్ మున్సిపల్ సిబ్బంది కలిసి వార్డులో కులగణన సర్వే చేస్తుండగా అసిస్టెంట్ కమిషనర్ కి అధికారులు ఫోన్లు చేసి ఎందుకు రిలీవ్ కాలేదు, వెంటనే రివ్యూ కావాలని ఫోన్లో ఒత్తిడి చేయడంతో అసిస్టెంట్ కమిషనర్ మనో భాగోద్వానికి గురయ్యారు. జిల్లాలో ఏ కార్యాలయంలో కూడా బదిలీలు జరగలేదు. కానీ నంద్యాల మున్సిపాలిటీలో ఆగమేఘాలుగా బదిలీ చేయడం వెనకాల ఎవరు హస్తముంది? నంద్యాల నుండి మాచర్లకు అసిస్టెంట్ కమిషనర్ వెంకటదాసులు బదిలీ చేయడం జరిగింది. అయితే స్థానికులు సిబ్బంది మాట్లాడుతూ అసిస్టెంట్ కమిషనర్ సిబ్బందికి ఒక అధికారిగా కూడా కాకుండా మాలో ఒకరిగా ఉంటూ మాతో పని చేయించారని, ఎవరికైనా అనారోగ్యం వస్తే సహాయం చేసేవారిని, మున్సిపల్ కార్మిక మహిళకు పాము కరిస్తే ఆగమేఘాలుగా తన కారులో ఎక్కించుకుని మెరుగైన వైద్యం చేయించి ప్రాణాలు కాపాడాలని, ఇటువంటి అధికారులు బంధించడం చాలా విడ్డూరమని తెలిపారు. అయితే ఈ సందర్భంగా అసిస్టెంట్ కమిషనర్ మాట్లాడుతూ మాచర్లకు బదిలీ చేయడం జరిగిందని, ఎమ్మెల్యే సహకరిస్తే మళ్లీ తిరిగి ఇక్కడికొచ్చి పనిచేస్తానని బాధపడుతూ మాట్లాడారు.
ఓకే ఓకే కొద్దిగా నేను వచ్చినప్పుడు మీరు ఉంటే మేలు. తప్ప అదే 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 రైట్. మేము కూడా అదే ముప్పై ఒకటి మీటింగ్లో ఉన్నాము. బట్ కమిషనర్ గారు చూసుకుంటారు. థర్టీ ఫస్ట్ కూడా చూద్దామనే ఆలోచన ఉంది సార్ నాదైతే. అవును, అంతే అంతే అంతే. థర్టీ ఫస్ట్ ఇచ్చామంటే ఫస్ట్ కాడ కూర్చోవచ్చు మనం. అంత లోపలే వీళ్ళు ఊరికే ఊరికనే హడావిడి చేస్తారు అంతే. మన ఎలక్షన్ కమిషన్ డైరెక్షన్ కాబట్టి వెళ్ళాల్సిందే కదా. అట్లా వీక్లీ వన్స్ ఒకసారి మనం వెహికల్ మనం పెట్టగలిగితే ఇబ్బంది ఉండదు. ఎవరు కాంటాక్ట్ రాజ్? ఓకే, రాజా అంట కదా. Right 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 okay okay. అయితే నేను తెలియజేస్తాను కన్ఫర్మ్గా.
సార్ ఎక్కడికి సార్ బదిలీ? సార్ ఎ- ఎక్కడికి సార్ బదిలీ ఎక్కడికి సార్?
మాచర్ల మున్సిపల్ కమిషనర్గా ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు బదిలీ చేయడం జరిగింది. తదనంతరము మరలా మనకు నంద్యాల అవకాశం ఇస్తే కంపల్సరిగా హానరబుల్ ఎమ్మెల్యే గారిని రిక్వెస్ట్ చేస్తున్నాను. మరలా మనకు నంద్యాల అవకాశం ఇవ్వాలని చెప్పి ఆయన ప్రత్యేకంగా రిక్వెస్ట్ చేయడం జరిగింది. సారు కూడా మనకు సానుకూలంగా స్పందించారు. కాబట్టి ఈ సంతోషంలోనే మనము మనం మాచర్లకు వెళ్తున్నాము.
నంద్యాల జిల్లా పాణ్యం మండలంలో బీటెక్ విద్యార్థిని అనుమానాస్పదంగా మృతి చెందింది. ఈ ఘటన ఆర్జీఎం ఇంజనీరింగ్ కళాశాలలో జరిగింది. విద్యార్థినిని వెల్దుర్తి మండలం చెరుకులపాడు గ్రామానికి చెందిన కె ఉమామాధురి, ఆమె బీటెక్ ద్వితీయ సంవత్సరం విద్యార్థిని. శుక్రవారం రాత్రి పది గంటలకు కళాశాల వసతి గృహంలోని బాత్రూంలో ఆమె ఆడబిడ్డను ప్రసవించింది. సమాచారం తెలుసుకున్న కళాశాల యాజమాన్యం ఆ విద్యార్థిని దగ్గరలోని శాంతిరామ్ హాస్పిటల్లో చేర్చారు. తర్వాత మెరుగైన వైద్యం కోసం కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఆమె చికిత్స పొందుతూ శనివారం తెల్లవారుజామున మరణించింది. చదువుకోవడానికి వచ్చిన విద్యార్థిని బిడ్డకు జన్మనివ్వడం కలకలం రేపింది. ఈ వ్యవహారంపై విద్యార్థి ప్రజా సంఘాలు ఆగ్రహాన్ని వ్యక్తం చేశాయి. కళాశాల యాజమాన్యాన్ని నిలదీసేందుకు యత్నించారు. కానీ అందుకు పోలీసుల నుంచి సహకారం లేకపోవడంపై విమర్శలు వచ్చాయి. విద్యార్థిని మరణంపై కళాశాల యాజమాన్యం పోలీసుల నుంచి పొంతనలేని సమాధానాలు వస్తుండటంపై విమర్శలు వచ్చాయి. మృతురాలి తల్లి ఈశ్వరమ్మ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టినట్లు ఇన్ఛార్జి సిఐ శివకుమార్ రెడ్డి తెలిపారు. అయితే ఆర్జీఎం కాలేజీ యాజమాన్యం స్పందిస్తూ వారు మాట్లాడుతూ ఉమామాధురి వారి తల్లిదండ్రులకు ఫోన్ చేసి అమ్మ నాకు కడుపు నొప్పి వస్తుందని ఫోన్లో చెప్పడం జరిగిందని, వారి తల్లిదండ్రులు మాకు ఫోన్ చేసి మా అమ్మాయికి కడుపు నొప్పి వస్తుందని చెప్పడంతో మేము వెళ్లి చూడగా బాత్రూంలో రక్తం మడుగులో పడిందని వెంటనే ఆసుపత్రికి తరలించడం జరిగిందని వివరాలు తెలిపారు.
పదిన్నర టైంలో ఆ అమ్మాయి వాళ్ళ రూమ్మేట్స్ పనుకోయినారు. ఆ పాప బాత్రూమ్కి అనేది పోవడం జరిగింది. అయిన తర్వాత వాళ్ళ పేరెంట్స్, వాళ్ళ మదర్ కానీ వాళ్ళ ఫాదర్ కానీ ఆ టైంలో మా పాప ఫోన్ చేసింది, కడుపు నొప్పి అనేసి చెప్తుంది, మేము కలవాలి అనేసి చెప్పడం జరిగింది. దాని తర్వాత వాళ్ళిద్దరినీ కూడా రూమ్లోకి పిలుచుకొని పోయాము. పిలుచుకొని వెళ్ళిన తర్వాత మా సెక్యూరిటీ వాళ్ళంతా కూడా ఉన్నారు. ఆ పాప ప్రెగ్నెంట్గా ఉండినది. దాని తర్వాత వాళ్ళ అమ్మ సమక్షంలోనే ఆ పాప డెలివరీ అనేది అక్కడే అయినది. అయిన తర్వాత ఆ పాపకు ఎమర్జెన్సీ ట్రీట్మెంట్ కోసం అనేసి శాంతిరామ్ మెడికల్ కాలేజీకి మా అంబులెన్స్లోనే తీసుకొని పోవడం అనేది జరిగింది. అయిన తర్వాత శాంతిరామ్ ఇంజనీరింగ్ మెడికల్ కాలేజీలో డాక్టర్స్ చేయవలసినటువంటి పరీక్షలన్నీ చేసేసారు. తర్వాత సీరియస్గా ఉందనేసి వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పడం జరిగింది. ఇక్కడి నుంచి కర్నూలు మెడికల్ కాలేజీకి వాళ్ళు తీసుకొని పోయారు. అయిన తర్వాత ఈరోజు మార్నింగ్ ఆ పాప చనిపోవడం అనేది జరిగింది. ఆ చిన్న పాపను నిన్ననే మామూలుగా వాళ్ళ తల్లిదండ్రులకు అప్పగించడం అనేది జరిగింది.
నంద్యాల జిల్లా ఎస్పీ రఘువీర్రెడ్డి ఆదేశాల మేరకు మరియు స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో అధికారి అడిషనల్ ఎస్పీ వెంకటరాముడు పర్యవేక్షణలో నంద్యాల జిల్లాలో నాటుసారా అక్రమ మద్యం నిర్మూలనే లక్ష్యంగా విస్తృత తనిఖీలు, నాటుసారా స్థావరాలపై విస్తృత దాడులు చేస్తున్న పోలీసు అధికారులు. ఎస్ఈబీ స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు ఈ సందర్భంగా బనగానపల్లి మండలంలోని గడ్డమేకలపల్లి గ్రామం ఊరి బయట నాటుసారా బట్టి నిర్వహిస్తున్నారని సమాచారం మేరకు స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో ఎస్ఈబీ అధికారి ఆధ్వర్యంలో మరియు వారి సిబ్బంది సాయంతో నాటుసారా స్థావరంపై దాడి చేసి సుమారు ఆరు వందల లీటర్ల బెల్లం ఊటను ధ్వంసం చేయడంతో పాటు ఇరవై లీటర్ల నాటు సారాయిని మరియు మోటార్ సైకిల్ పై మరియు నాటు సారా నిర్వహిస్తున్న వ్యక్తిని గుర్తించడం జరిగింది.
ప్యాపిలి మండలంలోని ఆలేబాతాండ గ్రామం ఊరి బయట నాటుసారా బట్టి కలిగి ఉన్నారని సమాచారం మేరకు స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో అధికారి ఎస్పీపీ మరియు వారి సిబ్బంది సహాయంతో నాటుసారా స్థావరాలపై దాడి చేసి సుమారు ఒక వెయ్యి తొమ్మిది వందల లీటర్ల బెల్లం ఊటను ధ్వంసం చేయడం జరిగింది. నాటుసారా తయారీకి పాల్పడుతున్న నలుగురు వ్యక్తులను కనుగొనడం జరిగింది. నాటుసారా తయారు చేయడాన్ని బట్టి వద్ద ఉన్న డ్రమ్ములను మరియు ఇతర వస్తు సామాగ్రిని ధ్వంసం చేయడం జరిగింది. సందర్భంగా నంద్యాల జిల్లా పోలీసు ఉన్నతాధికారులు మరియు జిల్లా పోలీసు అధికారులు, స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో అధికారులు నాటుసారా ప్రభావిత ప్రాంతాలను గుర్తించి అక్కడి ప్రజలు నాటుసారాకు అలవాటు పడి కుటుంబాలను తమ జీవితాలను నాశనం చేసుకోకూడదని మరియు నాటుసారా తయారు చేయడం, రవాణా చేయడం, అమ్మడం నేరమని తెలియజేస్తూ నాటుసారా త్రాగటం వలన వచ్చే నష్టాలను వారికి వివరిస్తూ ఎన్నో అవగాహన సదస్సులు నిర్వహించడం జరిగింది.
Yes sir.
రాష్ట్ర వ్యాప్తంగా గాంజాని నిరోధించడంలో రాష్ట్ర ప్రభుత్వం కానీ లేకపోతే రాష్ట్ర డీజీపీ గారి ఆధ్వర్యంలో ఉన్న పోలీసులందరూ కూడా చాలా కఠినమైన చర్యలు తీసుకొని దాన్ని నియంత్రణలోకి తీసుకురావడం జరిగింది. అందులో భాగంగానే నంద్యాల జిల్లాలో ఎస్పీ గారి ఆధ్వర్యంలో సెబ్ మరియు లోకల్ పోలీసులు కూడా గంజా పైన నిరంతరంగా దాడులు చేస్తూ పట్టుకోవడం జరుగుతుంది. ఈ గాంజా అనేది మనుషుల ఆరోగ్యంపై పలు రకాల చెడు ప్రభావాలను చూపిస్తుంది కాబట్టి దీన్ని నియంత్రించడం సమాజంలో ఉన్న ప్రతి పౌరుని యొక్క బాధ్యత. ఆ విధంగా ప్రజలందరూ కూడా ఈ గాంజాకు సంబంధించిన సమాచారం ఏదైనా ఉన్నట్లయితే ఇమీడియట్గా సెబ్ పోలీసులకు కానీ అదేవిధంగా నంద్యాల పోలీసులకు కానీ తెలియజేసినట్లయితే వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ నాటుసారా నియంత్రణకు కూడా నంద్యాల పోలీసు, సెబ్ పోలీసు నియంత్రణ చర్యలు చేప చేపట్టడం జరుగుతూ ఉంది. ఈ ఇతర రాష్ట్రాల నుంచి మద్యం తీసుకొచ్చి అమ్మడం వీటిపైన కూడా నిఘా ఉంచాము. వీటికి సంబంధించి ఏదైనా ప్రజల దగ్గర సమాచారం ఉన్నట్టయితే దాన్ని పోలీసు వారికి, సెబ్ పోలీసు వారికి తెలియజేసినట్లయితే కఠిన చర్యలు తీసుకుంటాము. సమాచారం ఇచ్చినటువంటి వ్యక్తుల యొక్క వివరాలు గోప్యంగా ఉంచుతాము.
Thanks.
Nandyal Telugu Desam party N M D Firoz నాన్న గెలుపు కోసం అహర్నిశలు కృషి చేస్తున్నారు. ప్రజలలో తెలుగుదేశం పార్టీపై అవగాహన కల్పిస్తూ పార్టీ చేసిన పథకాలను వివరిస్తూ రాబోయే రోజుల్లో చంద్రబాబును గెలిపించుకుందామని మసీదులలో, టీ షాపుల వద్ద ఏఎండి ఫిరోజ్ కృషి చేస్తున్నారు. నంద్యాల సాయిబాబా నగర్ వద్ద టీ షాపుల్లో తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం ప్రజల వద్దకు వెళ్లి వారి సమస్యలు అడిగి తెలుసుకుంటూ ఎన్ఎండి ఫరూక్ ను గెలిపించుకుంటే మన సమస్యలను తీరుతాయని తెలుపుతూ వారిలో ఒకరిగా ఛాయ్ తాగుతూ ఆప్యాయంగా మాట్లాడుతూ మనమందరం ముందుకు సాగుదాం, తెలుగుదేశం పార్టీని గెలిపించుకుందామంటూ నాన్న కోసం కృషి చేస్తున్న ఎన్ఎండి ఫిరోజ్ ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతిరోజు ఉదయం ఛాయ్పై చర్చ అంటూ ప్రతి వార్డులో ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతుందని, ప్రజలకు ఏ సమస్యలున్నాయి తెలుసుకుంటూ రాబోయే రోజుల్లో వారి సమస్యలు పరిష్కారం కృషి చేస్తామని తెలుగుదేశం పార్టీని గెలిపించాలని తెలిపారు.
ట్వంటీ ఇయర్స్ బ్యాక్ చేసిన ప్రోగ్రామ్స్ చాలా మందికి తెలియవు, కొంతమంది సీనియర్స్ కు తెలుసు, తెలిసిన వాళ్ళు కొంతమంది చెప్పండి. ఎందుకంటే గత ఇరవై సంవత్సరాల నుంచి మున్సిపాలిటీని కానీ ఎమ్మెల్యేని కానీ అన్నింటినీ శిల్ప వాళ్ళే వాళ్ళ చేతిలో పెట్టుకున్నారు.
సార్ నా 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 ఒక నిమిషం నా.
తెలుగుదేశం నాయకుడు ఒక చంద్రబాబు నాయుడు మరి ఆతాలో.
Okay sir.
అందరికీ నమస్కారం. మనం every day morning good morning Nandyal లెక్కనే మనం కూడా చాయ్ పే చర్చ అని ఒక ప్రోగ్రాం పెట్టుకున్నాము. దీంట్లో ప్రతిరోజు మనం ప్రతి వార్డులో పోయి జనాల్లో అందరినీ కలుస్తున్నాం. ప్రతి వాళ్ళు ఎవరెవరు టీ తాగుతారో లేకపోతే అక్కడ ఉన్న జనాలు అందరితో కలిసి వాళ్ళతో ముఖాముఖి అయ్యి వాళ్ళ ఏమంటే వాళ్ళకి ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయో అది తెలుసుకుంటూ ప్రతి ఒక్కళ్ళు ఈసారి ఖచ్చితంగా వాళ్ళ ప్రాబ్లం చెప్పుకుంటా ఈసారి ఖచ్చితంగా తెలుగుదేశంకి ఓటేస్తారని, ఎందుకంటే ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి ఈ ప్రభుత్వాన్ని నంద్యాల ఎమ్మెల్యేని చూసి అందరు విసుగుపోయినారు. దానికోసం మేమందరం ఎవ్రీడే ఎలక్షన్స్ అయ్యే వరకు మేము ప్రతిరోజు ఈ ప్రోగ్రామ్ చేస్తాము. ప్రతి వాళ్ళ దగ్గర వెళ్దాము. కంపల్సరీ ప్రతి వాళ్ళ ప్రాబ్లం సాల్వ్ చేయడానికి మనమంతా కృషి చేస్తాము. అట్లానే ప్రతిరోజు మీరు ఇక్కడ చూస్తున్నారు, ప్రతిరోజు చాలామంది వస్తున్నారు. చాలామందిది ఒకటే కంప్లైంట్, అసలు ఈ M L A four and half years ఎప్పుడు లేడు, ఇప్పుడు ఈ ఆరు నెలల నుంచి నంద్యాలలో తిరుగుతున్నాడు అంతే, దాని తప్ప ఇంతకుముందు ఎక్కడా లేడు, నంద్యాల నంద్యాలలోనే లేడు. దానికోసమే ప్రజల్లో అయితే ఈసారి ఖచ్చితంగా ఈ శిల్పా ఫ్యామిలీని ఇంకా కొండా సుంకేశుల వరకు పంపించే వరకు ఎవరు నిద్రపోరని కోరుకుంటున్నాం. జై హింద్, జై తెలుగుదేశం.
పకడ్బందీగా కులగణన సర్వే చేపట్టాలి. కులగణన సర్వే పకడ్బందీగా చేపట్టాలని కమిషనర్ వెంకటదాస్ తెలిపారు. నంద్యాల స్థానిక ఇరవై నాలుగవ వార్డులో సచివాలయ ఉద్యోగులు వాలంటీర్లు చేస్తున్న కులగణన సర్వేను ఆయన పరిశీలించి మాట్లాడారు. సాయిబాబా నగరంలో చేపట్టాలని మున్సిపల్ అసిస్టెంట్ కమిషనర్ వెంకటదాస్ తెలిపారు. ఇరవై నాలుగవ వార్డులో సచివాలయ ఉద్యోగులు వాలంటీర్లు చేస్తున్న కులగణన సర్వేను ఆయన పరిశీలించి మాట్లాడారు. నిర్దేశించిన సమయంలో పూర్తి చేయాలని సిబ్బందికి సూచించారు. కార్యక్రమంలో సచివాలయ సిబ్బంది, వాలంటీర్లు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఈ కులగణన సర్వే అనేది వాస్తవంగా పంతొమ్మిది వందల డెబ్బై మూడులో ఒకసారి స్టార్ట్ చేయాలని చూసి తర్వాత తదనంతరము కొన్ని కారణాల వల్ల ఇవన్నీ డిలే అవుతూ మరి మన రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల కాలంలో ఈ కులగణన సర్వే అనేది సర్వే చేపట్టడం జరిగింది. మన నంద్యాల పట్టణంలో నలభై ఎనిమిది వార్డులో కూడా ఈ కులగణన సర్వే ప్రస్తుతం జరుగుతూ ఉంది. దీనికి సంబంధించి సచివాలయ ఉద్యోగులు, వార్డు వాలంటీర్లు వేగవంతంగా పనిచేస్తున్నారు. దాంతోపాటు మున్సిపల్ స్టాఫ్, నోడల్ ఆఫీసర్స్ కూడా దీంట్లో పనిచేస్తూ ఉన్నారు. ముఖ్యంగా మనం దీనిలో ప్రజలకు తెలియజేయాల్సింది ఏంటంటే వాస్తవికత తెలియడానికి, ఈ వాస్తవికత అంటే మనం దీనిలో సేకరించే కులం కానీ తదితర అంశాలు వాళ్ళ వాస్తవిక జీవన విధానాన్ని తెలుసు తెలియపరచడానికి మాత్రమే తప్ప ఎటువంటి దీనికి ఎటువంటి ఇబ్బందులు లేవని చెప్పి ఇంతకుముందే మనం ఒక మీటింగ్ ఏర్పాటు చేసి తెలియజేయడం జరిగింది. ప్రజలకు కనీస వసతులైనటువంటి అన్ని దక్కాలి అంటే వారి యొక్క వాస్తవ జీవన విధానాలు తెలుసుకోవడం కోసమే ఈ యొక్క సర్వే సచివాలయ ఉద్యోగులు చేస్తున్నారు. భవిష్యత్తులో ఈ సర్వే వల్ల ఎవరికి ఇబ్బంది రాదు, ఎటువంటి స్కీమ్స్ కానీ గతంలో శాంక్షన్ చేసినవి కూడా ఏవి కూడా రద్దు కావు అని వాస్తవంగా మనకు ఈరోజు జరగబోయే అంశాల్లో కూడా భవిష్యత్తులో ప్ర ప్రభుత్వం చేపట్టే వివిధ రకాలైన కార్యక్రమాలకు ఇవన్నీ కూడా ఈ సర్వే బాగా ఉపయోగపడి ప్రజలకు చేరువవుతారని చెప్పి, ప్రజలకు లబ్ధి చేకూరుతుందని చెప్పి తెలియజేస్తున్నాం.
నంద్యాల అమ్మవారి శాల కమిటీ హాల్లో ఆర్డీఓ పార్టీ నూతన కార్యవర్గం సమావేశం నిర్వహించారు. కన్యకా పరమేశ్వరీదేవి చిత్రపటానికి పూలమాల వేసి జ్యోతిని వెలిగించారు. అనంతరం పలు సేవా కార్యక్రమాలు వికలాంగులకు ట్రైసైకిళ్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ ఆర్డీఓ పార్టీ ఆర్యవైశ్య ద్వారా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, నంద్యాల కర్నూలు ఉమ్మడి జిల్లా నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగిందని, ఆర్యవైశ్య కుటుంబకులకు విద్యకు కుటుంబ జీవన విధానానికి ఆర్థిక సహాయం చేయడం జరుగుతోందని, రాబోయే రోజుల్లో మరిన్ని సేవా కార్యక్రమాలు ఉచిత మెడికల్ క్యాంపులు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు.
నంద్యాల, కర్నూలు ఉమ్మడి జిల్లాల అవోపా కార్యవర్గ సమావేశము అత్యంత వైభవంగా అమ్మవారిశాలలో నిర్వహిస్తున్నాము. ముఖ్యంగా జిల్లాలోని అన్ని యూనిట్ల వాళ్ళు వచ్చినారు. అధ్యక్ష కార్యదర్శులకు వారి యొక్క సేవా కార్యక్రమాలు ఒకరికొకరు తెలుపుకున్నారు. తద్వారా మిగతా అవోపా యూనిట్లు కూడా ఆ కార్యక్రమాలు చేయడానికి అవకాశం ఉంటుంది. తర్వాత ఈ కార్యక్రమంలో జిల్లా అవోపా అధ్యక్షుల వారు కొన్ని బహుమతులు కూడా ప్రకటించినారు. అవన్నీ మా అధ్యక్షుల వారు ఆల్రెడీ తెలియజేసినారు. Okay, thank you.
ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని
దివ్యాంగులు
ఒక
దివ్యాంగులు
దివ్యాంగుల అబ్బాయికి, వికలాంగుడికి ఒక వీల్ చైర్ దాదాపు ముప్పై వేల రూపాయలు వర్త్ అయ్యేటువంటి వీల్ చైర్ ఇవ్వడం జరిగింది. ఇలాగే మేము సేవా కార్యక్రమాల్లో ముందుకు పోతుంటామని తెలియజేస్తున్నాం.
నంద్యాల వాసవి కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసి దీనికి వివిధ యూనిట్లు, నంద్యాల కర్నూలు సంబంధించిన వివిధ యూనిట్లు అంటే ఆళ్లగడ్డ, ఎమ్మిగనూరు, నంద్యాల, డోను, ఆదోని వివిధ యూనిట్ల నుంచి వచ్చేగాక మహిళా మహిళా సభ్యులు, కర్నూలు యూనిట్ మహిళా సభ్యులు కూడా చేయడం జరిగింది. వారు వచ్చి వాళ్ళు చేసిన కార్యక్రమాల్ని విశదపరుస్తూ అందరికీ తెలియపరుస్తూ తద్వారా అవోపా ఏ ఏ కార్యక్రమాలు చేస్తుందనేసి అందరికీ తెలియపరుస్తున్నాము. ఈ సందర్భంగా డిస్టిక్ నుంచి అవోపా యూనిట్ల వారికి ఈ సంవత్సరం రెండు వందల పుస్తకాలు ఒక్కొక్క యూనిట్కు వితరణ చేయడానికి ఇష్టపడుతు ఇవ్వడం జరుగుతూ ఉంది. తర్వాత అట్లాగే ఒక్కొక్క యూనిట్కు మంగళసూత్రము, కళ్యాణ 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 మహోత్సవం దానికి గాను తాలిబొట్టు మెట్టెలు ఇవ్వడం జరుగుతూ ఉంది.
నంద్యాల జిల్లా ప్రజల నుంచి ఫిర్యాదులను స్వీకరించి వాటిని పరిష్కరించేందుకు సోమవారం ఇరవై తొమ్మిదవ తేదీన నంద్యాల పట్టణం కలెక్టరేట్లోని వైఎస్ఆర్ సెంటినరీ హాల్లో వినూత్న తరహాలో జగనన్నకు చెబుదాం స్పందన కార్యక్రమం ఉంటుందని జిల్లా కలెక్టర్ డాక్టర్ మంజీర్ జిలానీ సమూన్ తెలిపారు. ప్రజల నుంచి ఫిర్యాదులు స్వీకరించే స్పందన కార్యక్రమానికి నెల ఇరవై తొమ్మిదవ తేదీన ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు జిల్లా అధికారులందరూ హాజరు కావాలని కలెక్టర్ తెలిపారు. అలాగే జిల్లా కేంద్రంతో పాటు మండల, నియోజకవర్గ, డివిజన్ స్థాయిలో కూడా యథాతథంగా జగనన్నకు చెబుదాం స్పందన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. నంద్యాల విశ్వనగర్ అభివృద్ధికి ఆమడ దూరం, కనీస వసతులు కరువు, లోపిస్తున్న పారిశుద్ధ్యం, పట్టించుకోని పాలకులు అధికారులు. నంద్యాల కమిషనర్ కక్ష సాధింపు, మున్సిపల్ అసిస్టెంట్ కమిషనర్ మాచర్లకు బదిలీ, ఆవేదన వ్యక్తం చేసిన వెంకటదాస్. బీటెక్ విద్యార్థిని అనుమానాస్పద మృతి, ఆర్జీఎం కళాశాలలో ఘటన, పోలీసులకు ఫిర్యాదు చేసిన తల్లి, విచారిస్తున్న పోలీసులు. నాటుసారా స్థావరాలపై విస్తృత దాడులు చేసిన స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో ఎస్ఈబీ అధికారులు. నాన్న గెలుపు కోసం మహానిశలు కృషి చేస్తున్న ఎన్ఎండి ఫిరోజ్, టీడీపీ పార్టీ గెలుపు కృషి చేద్దాం, మన సమస్యలు పరిష్కరించుకుందాం. కుల గణన సర్వే పకడ్బందీగా చేపట్టాలని వార్డులో పరిశీలించిన కమిషనర్ వెంకటదాసు. నంద్యాల ఆర్డీఓ పార్టీ నూతన కార్యవర్గ సమావేశం, విద్యార్థులకు చెక్కులు, వికలాంగులకు ట్రైసైకిల్ పంపిణీ. నంద్యాల జిల్లా వైఎస్ఆర్ సెంటినరీ హాల్లో జగనన్నకు చెబుదాం స్పందన కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు జిల్లా కలెక్టర్ వెల్లడి.
ఇవే బులెటిన్లోని అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.